ద్విచక్ర వాహనాలు, సెల్ ఫోన్ల చోరీకి పాల్పడుతున్న ఐదుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు.
వీరి నుంచి ఖరీదైన పదమూడు ద్విచక్ర వాహనాలు, ముప్పై ఆరు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ తుషార్ దూడి తెలిపారు. ద్విచక్ర వాహనాల విలువ ఇరవై నాలుగు లక్షల రూపాయలు, సెల్ ఫోన్ల విలువ లక్ష రూపాయలు ఉంటుందని వివరించారు. వివిధ జిల్లాల్లో వీరు పలు దొంగతనాలకు పాల్పడినట్లు గుర్తించామన్నారు. కేసును ఛేదించిన పోలీసులను ఎస్పీ అభినందించారు.
మన గుంటూరు చిల్లీ సెంటర్ దగ్గర అందరూ మీట్ అవుతారు. సో ఆ ఇంటెలిజెన్స్ బట్టి ఒక మంచి టీం ఫామ్ చేసుకొని పంపించాము. మన అక్కడ వెళ్ళిన తర్వాత ఒక ఫైవ్ మెంబర్స్ మాకు దొరికారు. వాళ్ళు షేక్ ఆసిఫ్, వెంకట్ సాయి, ఆషిఫ్, రాజు రాజకొండ, షేక్ మొహమ్మద్. దాంట్లో నలుగురు మన గుంటూరు డిస్ట్రిక్ట్ వాళ్ళు, ఒకడు ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఉన్నాడు. A one and A five వాళ్ళు ఇద్దరు పెట్రోల్ బంక్లో పని, దీని ముందే పెట్రోల్ బంక్లో పని చేశారు. రిమైనింగ్ ముగ్గురు కూడా ఏ వన్ ఈ మన షేక్ ఆసిఫ్ ఫ్రెండ్స్ వాళ్ళు, వాళ్ళు ఒక కేటరింగ్ కంపెనీ దగ్గర కలిసి పని చేశారు. తర్వాత ఇది కొంచెం హైఫై లైఫ్ స్టైల్కి ఎక్కువ అది అలవాటు పడి ఇలాంటి స్టార్ట్ చేశారు. ఇప్పుడు వరకు వాళ్ళు మాకు ఉన్న ఇప్పుడు వరకు ఇన్వెస్టిగేషన్లో ఏం బయట వచ్చింది అంటే more than fourteen cases they are involved.